ఏమయ్యా, ఎక్కడ మీ నాన్న?
నమస్తే.
మీ నాన్న ఎక్కడ పోయా?
ఉన్నాడన్న, ఇంట్లో ఉన్నాడు. మెత్తబడినాడు పెద్ద మనిషి, కొంచెం మెత్తబడినాడు పెద్ద మనిషి.
సంవత్సరం పైన అయిపోయా. 1.5 లక్ష అమౌంట్, 1,00,000 రూపాయల పైన అమౌంట్ తీసుకున్నారు.
అవును, అవునన్న.
వడ్డీలే అసలులే. ఏమైనా చేసి ఎట్లా?
ఇస్తాం, ఇస్తాం అన్న, కొంచెం.
పిలుచు, మీ నాన్న పిలుచు ఫస్ట్.
మెత్తబడినాలేనా, పండుకున్నాడు ఆయన.
పిలిచాయా, ఆయనతో మాట్లాడతా నేను.
ఏం తర్వాత మాట్లాడదాం నేను.
మాట్లాడేది ఏముంది దీంట్లో? దీంట్లో మాట్లాడేది ఏముంది చెప్పు.
నమస్తే.
నమస్తే. నమస్తే. పిలువు మీ నాన్న, పిలువు, మీ నాన్నతో మాట్లాడతా.
ఏం లేదు తమ్ముడు, మా ఆయన మన దగ్గర కొంత డబ్బు తీసుకున్నాడు. దానికి వడ్డీ కట్టండి అంటాడు ఆయన.
అలాగనా?
అంటున్నాడు.
మా నాయన కొంచెం జబ్బు.
అదే కొంచెం కొంచెం సహకరించండి అన్న.
అంటే ఎన్ని రోజులు ఉంటారా ఇట్లా? సంవత్సరం పైన అయిపోతే సంవత్సరానికే వడ్డీ అసలు ఇస్తామని తీసుకున్న వాళ్ళు కనీసం వడ్డీ అన్న ఇవ్వాలి కదా.
అన్న, అన్న, పిలుస్తా. అన్న, కొంచెం ప్రాబ్లం అవునా, ప్రాబ్లం వచ్చి అలా జరిగింది.
ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతే కాదు.
పిలుస్తాను నాయన.
పిలుచు నాయన, పిలుచు, నేను మాట్లాడతా.
అమ్మా లక్ష్మి.
అన్నయ్య. ఏమన్నయ్య?
నాన్నను ఒకసారి లేపమ్మా.
పడుకున్నాడు అన్నయ్య.
అన్న వచ్చినాడమ్మా చాలా రోజుల నుంచి. పోయి ఒక్కసారి లేపుకొని రమ్మా.
సరే, సరే, సరే.
పోమ్మా. మన సంగతి అమ్మా.
సరే అన్నయ్య.
పిలుచుకురా
పోమ్మా.
నాన్న, మెల్లగా నాన్న.
మరసంగా పట్టుకోమ్మా. మరసంగా పట్టుకో.
నమస్తే నాయనా.
ఇట్లా కూర్చో నాన్న. ఇట్లా కూర్చో నాన్న. మెల్లగా కూర్చో. జాగ్రత్త నాన్న.
జాగ్రత్త నాన్న. నువ్వు లేకుంటే మేమంతా ఇదైపోతాము.
ఏం పెద్ద?
చెప్పు నాయనా.
ఏం డబ్బులు తీసుకుంటివి కానీ సంవత్సరం పైన అయిపోయా.
అవును నాయనా.
అసలులే వడ్డీలే. ఎట్లా పరిస్థితి మళ్ళా? డబ్బులు కావాలి నాకు.
పెద్దోనికి చూస్తే ఆరోగ్యం బాగలేక కొన్నాళ్ళు ఇంటికాడనే నిలబడిపోయా. రెండో వాడు చదువు మానుకొని వచ్చి ఆయన కోసం, అన్న కోసం, మా కోసం ఆయన సేవలు చేయనీకి ఆయన నిలబడిపోయా. చిన్నాయమ్మ పాపకు, ఆడపిల్లకు ఉన్న ఒకదానికి ఏదో పెళ్లి చేద్దామని చెప్పి తిప్పలు పడుతున్నాను నాయనా. కాకపోతే లేట్ అయింది, నీ డబ్బులు ఇస్తావు, ఎక్కడ పోవు, నీకు పెళ్లి కూడా చేయాలా, అన్నీ చేసుకున్న తర్వాత నీ డబ్బులు చేతిలో పెడతావు నాయనా.
ఇంకెన్ని రోజులకని ఇస్తావని చెప్పు.
కొంచెం కొంచెం టైం, ఒక సంవత్సరం టైం, వడ్డీ కట్టుకుంటా వస్తా నీకు.
ఇప్పటికే సంవత్సరం పైన అయిందయ్యా.
సరే, వడ్డీ
సంవత్సరం అంటే యాడ నుంచి నేను వేరే వాళ్ళకి ఇచ్చేది ఉందా నేను?
కాదయ్యా, కొంచెం మా పరిస్థితిని అర్థం చేసుకో.
నేను వేరే వాళ్ళకి అప్పున్నా. ఏమంటే నీ మొహం చూసి ఇంతకుముందు కట్టుకుంటూ వచ్చినావు కాబట్టి ఇచ్చినా నీకు.
నాకు తెలుసు నాయనా.
మళ్ళీ దృష్టిలో పెట్టుకోవాలయ్యా, నీకు మళ్ళీ రావాలంటే, కరెక్టే. పుట్టాలంటే పైసలు బయట.
నా ముఖం చూసాను నిలబడినావు, నేను కూడా ఒప్పుకుంటున్నా. కాదు.
ఇది కరెక్ట్ కాదు పెద్ద మనిషి.
కానిలే నాయనా.
ఇది కరెక్ట్ కాదు.
కానిలే నాయనా, ఏదో మా ముఖం చూడు కొంచెం, నా పిల్లల ముఖం చూడు.
చూస్తున్నామయ్యా, చూస్తూనే ఉన్నాము.
పిల్ల,
చూస్తున్నాగానే నీకు ఇచ్చింది మళ్ళీ రెండోసారి కూడా.
అదే నాయనా, కొంచెం నాకు టైం, ఒక సంవత్సరం లోపు కట్టేస్తా నీ
నువ్వు ఏం చేసావు లేదబ్బా, నాకు అసలు లేకున్నా వడ్డన్న కష్టం కట్టాలా.
సరే, ఏదో ఒకటి చేస్తాలే, ఆలోచన చేసుకొని ఏదో ఒకటి నీకు నీ డబ్బులు నీకు ముట్ట చెప్పి ఏర్పాటు చేస్తా. ఎక్కడ పోని డబ్బులు పూలు చెప్పు నాయనా.
కానీ పెద్దయ్యా. ఇప్పుడు నువ్వు చూస్తే వాయిదాల మీద వాయిదాలు వేసుకుని వస్తుంటావు. నీ ఆరోగ్యం బాగాలేదని చెప్పి పరిస్థితి బాగాలేదని చూస్తూనే ఉంటా లైవ్లో నేను. నాకు ఎవరు రెస్పాన్సిబుల్ రేపు?
సరే, ఆ మాట అంటున్నావు కదా.
నీ కొడుకులలో ఎవరన్నా జవాబుదారి పెట్టి నాకు.
సరే నాయనా, నా కొడుకులు ఇద్దరు ఉన్నారు, పెద్దోడు చిన్నోడు. వాళ్ళిద్దరు కలిసి ఒక బాండ్ రాసిస్తారు నీకు. ఏమైనా ఒప్పిస్తా, నా కొడుకు నా మాట కాదనరు వాళ్ళు.
మళ్ళా ఒప్పి.
వాళ్ళతో రాపిస్తా నేనా.
మాట్లాడు.
ఆయన.
నువ్వు బాధపడొద్దు నాయనా, కొంచెం ఉండు, కొంచెం ఆగు, నేను చెప్తా. నువ్వు ఆగు, నువ్వు చూడు, ఎక్కువ మాట్లాడితే ఇటువంటి పరిస్థితి ఉందన్న నాయనకి.
సరేలేబ్బా.
నేను మా అదే అదే అన్న, అన్న కొంచెం ప్రశాంతంగా, నేను మా తమ్ముడు నీకు బాండ్ రాసిస్తాము.
నేను కాదనలే.
ఆయన కొంచెం ఫ్రీగా వదిలిపెట్టు నాయనని, సరేనా? రాసిస్తామన్నా నీకు. నాయనా, నువ్వు ఏమి ఇబ్బంది పడొద్దు.
సరే నేనా.
నేను తమ్ముడు ఇద్దరము పత్రాలు రాసిస్తాంలే.
సరే నేనా. సరే.
సరే, ఈ మాటగానే కట్టుబడి ఉండండి మీరు.
కట్టుబడి ఉంటాం.
మళ్ళీ ఈ మాట కాదంటే మాత్రం బాగుండదు చూడండి నాకు.
లేదు లేదు లేదు.
ఓకేనా?
మేమిద్దరం కట్టుబడి ఉంటాం, ఏం పర్లేదు.
ఓకే ఓకే.
నిశ్చింతగా వెళ్ళు.
ఆడపిల్ల ముఖం చూడు కొంచెం.
సరే అబ్బా, చూసుకుంటూ వచ్చింది ఇది అయిందప్పా, చూస్తున్నా కదా.
సరే నేనా, సరే.
Okay okay, right right.
నాను ఏం బాధపడద్దు.
అమ్మా లక్ష్మి, ఆ టాబ్లెట్లు గ్లాస్తో నీళ్ళు అమ్మా, నాయనకు టాబ్లెట్లు ఇద్దాం.
అన్నా, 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 ఇంకా మన అదృష్టం పండిందన్నా. మన నాయనకి ఆరోగ్యం కూడా చూపించుకోవచ్చు, తర్వాత చెల్లమ్మ పెళ్లి ధూమ్ ధామ్ చేయొచ్చు అన్న.
అదెట్లా తమ్ముడు?
అదేం లేదన్నా, అక్కడ గుత్తి దగ్గర జొన్నగిరి అని ఒక ఊరుంది. ఆ ఊర్లో వజ్రాలు దొరుకుతున్నావంట.
అమ్మో.
ఇది చూడన్నా, గాగా ఇక్కడ చూడు, 10 లక్షల వజ్రం దొరికిందని పేపర్లో న్యూస్ వెంట వచ్చింది చూడన్నా.
రేయ్ రేయ్ చిన్నోడా.
అవునా?
అది అందరికి దొరకవురా అవి. ఏదో అదృష్టం ఉన్న వాళ్ళకే రా దొరికేటటువంటివి. మనం ఎక్కడ, మనకెక్కడ, దళితులు ఉంటాం మనం. వద్దునైనా ఆలోచించండి, ఆ విధంగా ఆలోచించండి. ఆలోచన చేయని చేయొద్దండి అటువంటి ఆలోచన.
నాన్న.
అమ్మా.
పోయిద్దాం నాన్న.
ఎక్కడికమ్మా?
వజ్రాలు దొరుకుతాయంట నాన్న, మన కష్టాలన్నీ తీరిపోతాయి నాన్న, పోయిద్దాం నాన్న.
ఎందుకమ్మా మన వద్దులేమ్మా, నా మాట వినండమ్మా.
అన్న నేను అందరం పోయేస్తాంలే. మన కష్టాలు ఎట్ట బయటకు వెళ్తే చెప్పు.
సరే తల్లి, మీ ఇష్టం తల్లి, అన్నగారిని అడగమ్మా ఒక మాట.
తమ్ముడు.
అవునా?
చెల్లెమ్మ మాట ఎందుకు కదా అనాలిరా? నేను ఆ చిన్న ఒక 20,000 అడిగి వెళ్ళతాం పాని.
నిన్ననే కదా వచ్చు ఒకటి గారు సరసి బాయ, మళ్ళా అతని దగ్గరకు వెళ్ళి అడగమంటావు?
అయినా కానీ తమ్ముడు, ఒకసారి ఫోన్ చేసి ట్రై చేసి చూడు.
సరే సరే, నేను బయట పోయి ఫోన్ చేసి కనుక్కొని వచ్చి చెప్తా.
సరే, ఒకసారి ట్రై చేయి.
సరే. అన్నయ్య, అన్నయ్య.
చెప్పు తమ్ముడు.
వాడు సీనాడు, వాడు ఈడనే కనబడా. వాడు చెప్పినా ఆల్రెడీ వస్తున్నాడు అన్నయ్య.
అట్లనా? రానులే, రానులే. మంచిదైంది తమ్ముడు, సీన్ ఇక్కడనే దొరికింది.
అవునా?
ఏమయ్యా?
ఏమైనా పిలిచినారు, అడ్జస్ట్ చేసినారా ఏం కదా పైసలు?
కాదులే కానీ నేను లేదు, ఒక 20,000 రూపాయలు కొంచెం అడ్జస్ట్ చేస్తే మందుల పెళ్ళి ఉంది, పోయేస్తాము. దానివల్ల కొంచెం నేను యాద్ చేస్తున్నాను.
ఇది వరకే తీసుకునేటివి ఈయనకిలే, మళ్ళీ 20,000 అంటే ఏం తీసుకొచ్చేయాలి నేను?
లేదు లేదు శ్రీనివాస్ సార్, పోదు.
ఇప్పుడు ఇది వరకు వెళ్ళిన డబ్బులకి అసలు లేదు, వడ్డీ లేదు, మళ్ళీ ఏం తీసుకొచ్చేసావయ్యా?
అడ్జస్ట్ చేస్తాంలే, అడ్జస్ట్ చేస్తాం.
ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
ఇది కొంచెం చూడు చేసిను,
మీరు నేను ఏదో డబ్బులు కానీ ఇస్తేనేమో నేను వచ్చినాను తాతృత పడి
తప్పు కాదులే, అది తప్పు కాదు.
మళ్ళీ.
నాయన మా బంధువుల పెళ్ళికి పోతున్నాం నాయన. నా కూతురు ఆడపిల్ల, ఆమెకు మంచి మంచి బట్టలు, చీరలు, రైకలు తీసుకునేది నాయన. ఏమంటే ఒక్కటే ఆడపిల్ల మాకు.
ఒకటి మా చిట్టి
వచ్చి ఆయమ్మ కార్యానికి పోసిన తర్వాత నీ డబ్బులు నీకు మళ్ళీ ఇస్తా, ఆ డబ్బులు ఈ డబ్బులు అందరూ లెక్క కట్టిస్తాం నాయన. ఎట్లో కూడా సాయం చేయనైనా మాకు.
అబ్బా, నువ్వు ఎప్పుడు మీరు ఆడపిల్ల సెంటిమెంట్ కూడా చంపుతారా మీరు? నా ఆడపిల్ల సెంటిమెంట్ కొడితే నేను కాదనలేను, మీరు ఆ సెంటిమెంట్ పెట్టుకొని నాకు చెప్తారు.
కానిలే సరేనైనా. నా కూతురు ముఖం చూడు నాయనా, నా కూతురు ముఖం చూడు, నా ముఖం చూడొద్దు, నా కొడుకుల ముఖం చూడు, నా కూతురు ముఖం చూడు.
సరే సరేలే, సరే సరేలే కానీ ఇస్తా, నేను ఫోన్ పే చేస్తా.
సరేనైనా
మళ్ళీ నాకు మీరు మళ్ళీ ఎన్ని రోజులకి ఇస్తారో చెప్పాలా కదా మీరు?
చెప్తుంది నా కొడుకులతో బాండ్ రాపిచ్చిస్తానైనా, ఆ డబ్బులు ఈ డబ్బులు అని.
అదే మళ్ళీ నెల రోజుల లోపల ఇచ్చేసారా మీరు?
ఖచ్చితంగా నైనా ఇప్పిస్తానైనా.
ఓకే, నేను ఫోన్ పే కొట్టేస్తా చూడండి.
మంచిదినైనా మంచిదైనా మంచిదైనా.
Okay, right right.
అన్నా అన్నా అదే అన్నా, ఇంకా ఎట్లా వాడు డబ్బులు ఇస్తా అంటున్నాడు కదా, ఇంకా డబ్బులు తీసుకొని రేపే పొద్దున జొన్నగిరి పోవాలి చూడు మనం.
చెప్తాముడు. అవునవును తమ్ముడు, మంచి. పోదాం పోదాం,
జొన్నగిరికి వెళ్ళి మన వజ్రాల వేటలో. సరేనా?
పోదాం పోదాం తమ్ముడు, రేపు పొద్దున్నే పొద్దున్నే ప్రయాణం
సరే చిట్టి చెల్లమ్మా,
జాగ్రత్తమ్మా.
అయింది, పోదాం తమ్ముడు.
పోదాం పాటు ఇంకటైతే
చింతలు, చింతొక్కు, ఇంత ఎల్లిపాయ కారము, ఇవన్నీ క్లియర్ చేసి పెట్టు. పొద్దున మనం ఎవరు కడప వెళ్ళిపోవాలా పొద్దున్నే.
పొద్దున్నే పోవాలి మనము.
పొద్దున్నే వెళ్ళిపోవాలా, సరేనా? లేట్ చేయొద్దు, నీ పని నువ్వు చేసుకో, పో, తయారు చేయి అన్ని. పో.
ఎవరు కనబడకుండా ఉందే తయారు చేయాలి చూడు.
నేనా నీ హెల్త్ అయితే బాగాలేదు మరి, నీ పరిస్థితి ఏంది?
చెప్పునైనా. అవును
నువ్వు ఇక్కడ ఉంటావా అక్కడ వస్తావా?
వస్తలేరా? వచ్చి చిన్నగా నేనే కూడా ఏదైనా ఎతుకుతలేరా చిన్నగా అంతే.
నీ ఇష్టం మరి.
సరే మరి నీ ఇష్టం మరి, ఇంకా పోదాంలే.
మంచిదైనా పోదాం.
పొద్దున్నే పోదాం.
సరేనైనా, అన్నీ రెడీ చేసుకోండి అయినా.
ఓయమ్మో సిటీ చెల్లెల ఒక వజ్రమన్నా దొరకని మన అప్పులు దరిద్రాలు అన్నీ.
అన్నయ్య ఎండ ఎక్కువ ఉందన్నయ్య, నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
అమ్మా అట్లా చిట్టమ్మ.
మా చెట్టు కింద కూర్చుందాం పా అన్నయ్య,
సరే అమ్మా, జాగ్రత్త నువ్వు, చిన్నగా పద నువ్వు, పద పద. పో మరి నాన్న దగ్గర పో.
నాకు కళ్ళు తిరుగుతున్నాయి అన్నయ్య.
అమ్మా, నీకు ఒకటైనా కనపడానమ్మా?
ఉమ్. యాగన్న పొల నాన్న.
ఒక్కరాయి కూడా కనపడలేదా?
అసలు అవి ఎట్టుంటాయో కూడా నాకు తెలియనే తెలీదు.
అవునమ్మా, కరెక్ట్ అమ్మా. ఎక్కడ దొరుకుతాయమ్మా? ఏదో ఓకే అనుకోవాల్సిందే కానీ అదృష్టం అమ్మా అది.
అన్నయ్య వాళ్ళకి ఏమైనా దొరికినాయేమోలే నాన్న.
అన్నోళ్ళ అన్నోళ్ళని అడుగుదాం వస్తారులే అన్నోళ్ళు.
ఆ. ఏమో పెద్దోడా.
అరే పెద్దోడా చిన్నోడా, ఏమన్నా దొరికినారా మీకేమన్నా?
నాయనా యాడనైనా ఎక్కడ ఏమి చిక్కుముక్కు రాయి లేదు, తనికి రాయి లేదు, మినికి రాయి లేదు నాయనా.
ఎక్కడ దొరకలేదా నైనా? ఈ అదృష్టం రా. పాప చూస్తే ముఖమంతా పెరకపోయామది. ఎండకు ఎప్పుడు తిరిగినది కాదు, మీరు తిరిగిన వాళ్ళు కాదు. మన కర్మ రా, మా టైం బాగలేదు
అవునైనా
నువ్వు చెప్పినది కరెక్టేనా?
వచ్చినామురా.
నువ్వు ఆ రోజు చెప్పలేనా పని చేసుకోమని?
అదేనైనా అదేనైనా
ఇప్పటికి 15 రోజులు అయింది నాన్న వచ్చి ఇక్కడికి.
అదే అదే డబ్బులు కూడా
యా రాయి కదా, ఎంత వెతికినా కూడా
అన్నయ్య
అయిపోయినకి వచ్చినాయిరా.
అదే కదా నాన్న.
నానా ఊరికి పోదామే అన్నయ్య,
అమ్మా పోదామమ్మా పోదామమ్మా.
మామా
ఊరికి పోదాం.
పోదాం పోదామమ్మా చెల్లెమ్మ, పోదాం పోదాం చెల్లెమ్మ.
పోదమ్మా, పోదాం పోదాం పా, పోదాం పా.
ఉమ్.
రేపు ఒక్క రోజు ఉందామమ్మా, రేపు ఒక్క రోజు ఉందాం. ఏదో నీ అదృష్టమే బాగుండొచ్చునమ్మా, నీ అదృష్టమే బాగుండొచ్చు.
ఉమ్.
రేపు ఒక్క రోజు ఉందామమ్మా,
సరేలే సరేలేనైనా
సరే సరే అన్నయ్య, రేపు
సరే,
ఉందాం.
ఒక్కరోజు అన్నయ్య ఇంకా మనం
రేపు ఒక్క రోజు అమ్మా.
రేపు ఒక్క రోజే.
మళ్ళీ ఊరికి వెళ్ళిపోదాం.
సరేలేమ్మా.
సరే సరే అమ్మా.
ఉమ్.
సరే సరే.
కాదురా చిన్నోడా పెద్దోడా, నేను అంత చెప్తే కూడా మీరు పోదాం పోదాం అని చెప్పని తయారు చేస్తుంది.
అవునా?
అనవసరంగా 20,000 మళ్ళీ అప్పు అయిపోయా. ఆ 20,000 మనం పోకుండా ఇక్కడనే కష్టం చేసుకుంటే ఆ 20,000 కూడా మనకు అప్పు కాదు కదరా. మీరు ఎంత పని చేసి పెట్టిర్రా.
కాదు నాయనా, నువ్వు చెప్పింది కరెక్టే.
నీ ముఖం ఎట్టుంది, వాడి ముఖం, పాప ముఖం ఎట్టుంది, ఎండిపోయినాయిరా. ఎండకు తిండి టయానికి తినక దుమ్ము ధూళి గాలి.
కాదు నాయనా, నువ్వు చెప్పింది కరెక్టే, నేను కాదనలే.
ఏమైనా
ఒకవేళ మనకు అక్కడ వజ్రము దొరికింటే లక్షాధిపతులమైతుండే కదా నాయనా.
ఏదో అదృష్టం రాది. కోటికొకరికి, 1000కొకరు, కోటికొకరు రా.
మరి మేమేం కలలు కంటే నాయన మనకు అదృష్టం లేదని, అదృష్టం ఉందనే అడిగిపోతుంది.
కానీ కాని ఆది చెడ్డది. అవునులే అవునులే, నేనా
మరి దేవుడు తక్కువ చేసినప్పుడు మేము మాత్రం ఏం చేస్తాం నాయన?
ఎవరమేం చేయలేంలే.
మరి
కానీ టైం బాగాలేనప్పుడు అన్నీ కష్టాలే.
మన అదృష్టం బాగాలేదు నాయన, ఏం చేయమంటావు?
చూడు వాడి ముఖం ఎట్ట ఉంది, పాప ముఖం ఎట్ట ఉంది.
ఏం చేస్తావు నాయన?
చూడు
అన్న నల్లగా అయినాడు.
అదేమ్మా.
చెల్లెలు చూడు, నల్లగా కొంచెం కొంచెం బిస్కెట్
ఓ మా చెల్లెలు
కొంచెం బిస్కెట్.
రే అట్లా వజ్రాలు జరిగేటట్టయితే ఆ ఊరంతా పోయి ఉంటారు కదరా, వాళ్ళు ఎందుకు ఉండడం లేదు వాళ్ళు? అర్థం చేసుకోండి. ఓకే, అనవసరంగా 20,000 అప్పు చేపిస్తారు కదరా మీరు. మనం పోకుండా ఉంటే 20,000 మనకు మిగులుతుండే, అప్పు పాత అప్పు తీరుతుండే. అనవసరంగా చేసి పెడుతుర్రా. రే పేపర్లు చూసి మోసపోయినాం రా, అనవసరంగా 20,000 అప్పు చేసుకుంటే.
అవునా?
నాయనా, యూట్యూబ్లో ఆ ట్యూబ్లో చూసి లక్షలు లక్షలు దొరుకుతున్నావని చెప్పేసి ఆశపడింటి నాయనా.
ఆ. ఓ, నిజమేలే.
ఒకటైతేనైనా యూట్యూబ్లోనా, యూట్యూబ్లో వచ్చింది, నేను కూడా యూట్యూబ్లో చూసి 50 కోట్ల వజ్రం దొరికిందంట నాయన.
అవునులే అవునులే. అవు.
దాని వల్ల ఆశపడుతుంది నాయన, అంతే. అంతకు తప్ప ఎందుకంటే వస్తే ఏదో చెల్లమ్మ పెళ్లి గ్రాండ్గా పైన
అవునులే.
గ్రాండ్ చేసొచ్చు చెల్లమ్మ, చిట్టి చెల్లమ్మ.
చేద్దామని ఆలోచించాం నాయన.
కరెక్టేనైనా కరెక్టే. ఏం చేస్తాం, మనకు అదృష్టం లేనప్పుడు ఏం చేయలేము. మనకు దురదృష్టం వెంటాడుతుంది నైనా మనకి.
అదే నాయన, సెల్లులో చూసి మేము కూడా ఏదో ఆశపడుతుంది.
కానీ 20,000 అప్పు అయిపోయా.
ఆశపడుతుంది.
ప్రజలారా, మీరు ఇటువంటి అబద్ధం మాటలు, ఆడ వజ్రాలు ఈడ వజ్రాలు దొరుకుతున్నవి అని చెప్పని అబద్ధపు మాటలు వినవద్దండి. మీరు అనవసరంగా అప్పులు చేసుకొని అక్కడికి వెళ్ళొద్దండి. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏమంటే ఒకటే ఒకటి, మీరు మీ ఊర్లోనే ఉండి, మీ ఇంటి దగ్గరనే ఉండి, మీ చేతుల కష్టం మీరు చేసుకొని బతకడం చాలా ఉత్తమం. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళకుండా మీ ఊర్లోనే మీరు ఉండి బతకండి. మనకు కష్టపడితేనే మనకు జరగడం లేదు. ఎక్కడో వజ్రాలు దొరుకుతున్నామని చెప్పని పోతే మీరు నమ్ముతారా? కాబట్టి దయచేసి ఇటువంటి అబద్ధం మాటని ఎవరు నమ్మకండి. మీరు మీ ఊర్లోనే ఉండి మీ చేతుల కష్టంతో బతకడం సుఖ సంతోషంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళకుండా మీ ఊర్లోనే ఉండి మీ చేతుల పని, మీ ఊర్లో పని చేసుకొని బతకండి. ఇంతకాడికి మంచిది ఎక్కడ లేదు బయట పోతే కూడా.
నానా, ఎక్కడ ఆఫీసులో ఉద్యోగం చేస్తే 10,000 15,000 జీతం ఇస్తారు.
అమ్మా. అవునమ్మా.
మనం అక్కడిక్కడ పోయి ఇద్దాం నల్లగా అయ్యి ఆరోగ్యం దెబ్బ తినుకొని వచ్చాను నాన్న.
కరెక్టే అమ్మా.
ఎక్కడికి అవసరం లేదు నాన్న, నేను పోయి ఆఫీసులో ఉద్యోగం చేసుకుని కానీ బతుకుదాం మనం.
ఏదో చేసుకొని బతకడం మంచిది, ఉత్తమం.
అబ్బా, నాకు ఒక్కటే లాభం అబ్బా. ఆ చెట్లు గుట్టలు పుట్టలు ఎక్కి దిగి ఆ ఎండలలో అక్కడ ఇక్కడ తిరిగి వంగి లేచి, ఆ లేచిన దానికేనేమో మరి నా పొట్ట కొంచెం తక్కువైంది కదా చెల్లమ్మా.
అవునయ్యా, కొంచెం పొట్ట తగ్గింది అన్నయ్య నీకు.
అవమ్మా అవమ్మా అవ్వ.
కొంచెం అన్నం పడ్డావు నువ్వు.